పాడు జీవితం.
ఏయ్
ఇటు రారా.
నీ పేరేంట్రా?
ఒక్కొక్క నోట్ల పీ పెట్టి కొడతారండి.
వెహికల్ కూడా వచ్చింది, వెహికల్ కూడా వచ్చింది.
ఇది ఏంట్రా అయితే?
వాళ్ళ కాడికి. ఏ ఏంది ఇది?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం మాత్రం చేత కాదు.
ఒరే నాలుగో నెంబర్.
మొత్తం తెంగేస్తాను.
అడవి పందిలా రోజుకి 6 సార్లు తింటాడు, ఆ మాత్రం బుర్రుండకర్లేదు. ఇలాంటి బతుకు బతికే కంటే చావడం బెటర్. చిచి, నీది ఒక బతికేనా?
నేను మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఏదో పనులు కాబట్టి తిడతారు, దెంగులు కాయాల్సి వస్తుంది.
ఏ
నా బట్టలు అయిపోయారు.
ఒక బాంబు వేసినట్టే బద్దలైపోతారా?
1, 2.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా? అది రాహుల్ ఉన్నంత వరకు జరగదు.
ఎవరు రాదే?
మాకు ఇంట్రెస్ట్ లేదురా, మీకు మీరే కొట్టుకోండి.
Location marked.
కావాలడా?
అయిపోయి.